ఉన్న నరేంద్ర మోడీ గారికి పెట్టిన రెజల్యూషన్, ఆయన thank you చెప్తున్నా పెట్టిన రెజల్యూషన్ ఆమోదిస్తున్నారు లేదా మీరు చెప్పండి.
ఎల్ఓపి గారు ప్లీజ్.
అధ్యక్ష, మంత్రి గారు ఇప్పుడు మాట్లాడిన దాంట్లో మేము అడిగిన ఇక్కడ జరుగుతున్న చర్చ ఏంటి? వారు వచ్చి వాళ్ళ తల్లిగారిని మాట్లాడిన మాటల్ని ఎవరు కూడా సభ్యసమాజం ఎవరు కూడా అంగీకరించరు. దాన్ని సమర్థించే సమస్య లేదు. ఇప్పుడే కాదు, ఆ రోజు కూడా చెప్పాం. ఇప్పుడే కాదు, ఆ రోజు కూడా చెప్పాం. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం. ఏ తల్లినైనా సరే ఎవరు నిందించినా దాన్ని సమర్థించే సమస్య లేదు, ఆమోదించే సమస్య లేదు. అంత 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 ఈజీగా లేని మనుషులు కాదు మేము.
ఎల్ఓపి గారు సబ్జెక్ట్కి రండి.
కానీ పదే సార్లు పదే సార్లు ఆ మాటను చెప్పుకొని అనవసరంగా ఆ తల్లిని కించపరచడం భావ్యం కాదని నేను సభాముఖంగా చెప్తున్నాను.
మీరు సబ్జెక్ట్కి
10 సార్లు చెప్తున్నాను. దయచేసి దీని ఇంతటితో విరమించుకోండి. ఆ మా తల్లిని వచ్చి మీరు 10 సార్లు తీసుకొచ్చి దాన్ని రాజకీయాల కోసం ఆలోచించి డిస్కస్ చేయడం అనేది సమంజసం కాదు. మీ ద్వారా నేను నమస్కరిస్తాను. తప్పది, తప్పది.
ప్లీజ్ ప్లీజ్ please
ఇంకోటి అధ్యక్ష వినండి.
అధ్యక్ష, పొజిషన్లో ఇక్కడ ఎవరు లేరు అధ్యక్ష.
అధ్యక్ష,
ఒక కొడుకు ఆవేదన అది.
please
ఒక తల్లిని
ఏంటి అధ్యక్ష ఇది?
sir, ఒకటి
సభ మధ్యలో
ఏంటిది?
ఇప్పుడు ఒకటండి అమ్మా, ఒక నిమిషం.
నాది నేను నిలబడుతుంటే అదే నేను
ఇది ఇప్పుడు మా ఈవేళ షార్ట్ డిస్కషన్ ఏంటి? మీరందరూ మాట్లాడేది ఏంటి? జరిగేదే షార్ట్ డిస్కషన్ ఏంటి, సబ్జెక్ట్ ఏంటి? నా అమ్మా కూర్చో. ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు,
జరిగిన విషయం చెప్తాను. ఇప్పుడు మంత్రి గారు అడిగారు, మంత్రి గారు కూర్చోమ్మా, ఇబ్బంది కదా చెప్పు సార్. అలా ఉండదు, అలా చెప్పరు.
అమ్మా కూర్చోండి.
నేను మీరు మాట్లాడి కూర్చోటాను. మాట్లాడైతే మరి మాట్లాడండి. మీరు మాట్లాడితే మరి కూర్చోటాను.
మీరేం చెప్తారు చెప్పండి.
వెళ్ళిపోతారు. ఇప్పుడు ఏదైతే ఎల్ఓపి